వచ్చారు. చాలాసార్లు మనకు అనిపిస్తుంది, ఒక పోరాటం అయిపోయిన తర్వాత I wish ఇంకా నాకు ఏ పోరాటాలు ఉండకుండా ఉంటే బాగుండు, ఇంకా నాకు నెమ్మది కలిగితే బాగుండు అని మానవులంగా సహజ సిద్ధంగా మనకి భావన కలుగుతూ ఉంటుంది. కానీ భూమి మీద నరుని కాలము యుద్ధ కాలము వంటిది అని వాక్యంలో వ్రాయబడింది. కాబట్టి ఈ లోకంలో మనం జీవించినంత కాలము ఏదో ఒక రకమైన పోరాటము మనం పోరాడుతూనే ఉంటాం. కొన్నిసార్లు అవి మానసికమైన పోరాటాలు, కొన్నిసార్లు ఆత్మ సంబంధమైన పోరాటాలు అయితే, మరి కొన్ని మన కళ్ళ ఎదుట కనిపించే వ్యక్తులు మనకు శత్రువులుగా మారి మనతో చేసే పోరాటాలు. ఏదేమైనప్పటికీ ఇశ్రాయేలీలు చేసిన ఒక పోరాటము, ఒక యుద్ధాన్ని గుర్చి ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో మనం గమనించాం. ఇది దైవజనుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోషువ అనే యవ్వన దైవజనుని దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆయనను ఏర్పరచుకొని ఇశ్రాయేలీలకు నాయకత్వపు స్థానాన్ని ఇచ్చి నడిపిస్తూ ఉండగా, ఇప్పుడు గిబియోనీయులు అనే వారికి యెహోషువ వాగ్దానం చేస్తాడు. ఏమనంటే, మీకు ఏ సమయంలో సహాయం అవసరమైనా మేము మీ పక్షంగా ఉంటాము, we will protect you అని దైవజనుడైన యెహోషువ వారికి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనం నుండి చదివినట్లయితే గిబియోనీయుల మీదకి అమోరీయులు యుద్ధం చేయడానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. But this battle is very different from the other battles. వేరే పోరాటాల కంటే ఈ పోరాటము వ్యత్యాసమైనది. ఎందుకు వ్యత్యాసమైనదంటే, ఒకేసారి 5 అమోరీయుల రాజులు కలిసి గిబియోనీయుల మీద పోరాడడానికి వచ్చారు. కొన్నిసార్లు చూడండి, సైజ్ చూస్తేనే మనకి చాలా భయం వేస్తుంది. ఆజానుబాహులుగా ఉంటారు, వాళ్ళని చూస్తేనే మనకి కొన్నిసార్లు ఏమనిపిస్తూ ఉంటుందంటే గుండెలో కొన్నిసార్లు పెద్ద శోధన, పెద్ద సమస్య. When we look at the size of the problem, we are scared. ఇప్పుడు ఇశ్రాయేలీలు గిబియోనీలకు సహాయం చేస్తాము అని వాగ్దానం చేశారు. దైవజనుడైన యెహోషువ వాగ్దానం చేశాడు. దైవజనుడు మాట తప్పడానికి ఆయనకి ఇష్టం లేదు. ఇప్పుడు 5 అమోరీల రాజులు పోరాటడానికి వెళ్ళారంట. చూడండి 5వ వచనం, కాబట్టి అమోరీల 5 రాజులను అనగా యెరూషలేము రాజు, హెబ్రోన్ రాజును, యర్మూతు రాజును, లాకీషు రాజును, ఎగ్లోను రాజును కూడుకొని తామును తమ సేనలన్నీ బయలుదేరి గిబియోను ముందర దిగి గిబియోనీలతో యుద్ధము చేసిరి. 5 kings came together against the Gibeonites. గిబియోనీలకు విరోధంగా 5 రాజులు, 5 గుంపులు పోరాటం చేయడానికి వచ్చారు. ఇప్పుడు గిబియోనీల పక్షంగా యుద్ధం చేయడానికి యెహోషువ అనే దైవజనుడు వెళ్ళినట్లుగా మనం గమనిస్తున్నాం. శత్రు సైన్యము చాలా భీకరంగా, చాలా భయంకరంగా ఉంది. శత్రువుల గుంపు సైజు చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు యెహోషువ యుద్ధం చేయడానికి వెళ్ళక మునుపు ఈ లేఖన భాగంలో నుండి యెహోషువ అనే దైవజనుడు చేసిన ప్రార్థనలో నుండి ఒక 7 ప్రాముఖ్యమైన అంశాలు త్వర త్వరగా మనం ధ్యానం చేసి స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. మొట్టమొదటి అంశం ఏంటంటే, ఇశ్రాయేలీలు పోరాడడానికి వెళ్ళక ముందే దేవుడు యెహోషువతో ఒక మాట మాట్లాడారు. 8వ వచనం, అప్పుడు యెహోవా వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడునూ నీ ఎదుట నిలువడని యెహోషువతో సెలవీయగా. Before the battle there is promise. వాగ్దానము యుద్ధానికి వెళ్ళక ముందే యెహోషువకు దేవుడు అనుగ్రహించాడు. ఈ వాగ్దానం ఏంటంటే ఆ యుద్ధాన్ని ధైర్యంగా కాన్ఫిడెంట్గా ఎదుర్కోవడానికి దైవజనునికి దేవుడిచ్చిన ఈ వాగ్దానము ఎంతగానో ఉపకరిస్తుంది. మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అదేంటంటే క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో మనము ప్రతిరోజు ఏదో ఒక రకమైన పోరాటాన్ని పోరాడుతూ ఉన్నప్పుడు మన టూల్ బాక్స్ ఎప్పుడు మర్చిపోకూడదండి. ఇప్పుడు ఒక డెంటిస్ట్ ఉన్నారనుకోండి, వాళ్ళు డెంటిస్ట్ మనం ఎందుకు కాదంటే వాళ్ళ దగ్గర ఒక టూల్ బాక్స్ ఉంటుంది, అవి ఎలా వాడాలో వాళ్ళకి తెలుసు. నేను కూడా నోట్లో ఆ మెషిన్ పెట్టి తిప్పుతానండి, డ్రిల్ చేస్తానండి, మనం ఒక దగ్గర చేయబోయి ఇంకొక దగ్గర ఆ వస్తువులు వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళు వాటిని ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించి ఏదైనా పళ్ళ సమస్యలతో వెళ్ళిన వారికి పరిష్కారము. ఇప్పుడు విశ్వాస జీవితంలో before we go and fight any battle, మన దగ్గర ఉండాల్సిన ఆ టూల్ బాక్స్లో మన దగ్గర ఏముండాలంటే మన దగ్గర దేవుని వాగ్దానాలను చేతపట్టి వెళ్ళాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇప్పుడు యెహోషువ అనే దైవజనునికి యుద్ధానికి వెళ్ళక ముందే దేవుడు ఒక వాగ్దానం ఇస్తా ఉన్నాడు. ఏమనంటే 8వ వచనం, వారికి భయపడద్దు. నువ్వు భయపడాల్సింది నాకే యెహోషువ. You have to fear me and me alone. నాకు ఒక్కడికే నువ్వు భయపడాలి, నువ్వు ఏ శత్రువుని చూసి భయపడడానికి వీలు. దేవుని మీద భయము, రెవరెన్షియల్ ఫియర్, గౌరవంతో కూడిన భయము, ఆయనని సన్మానిస్తూ మనం కలిగి ఉండే భయము, దేవుడు చూస్తున్నాడు అనే భయము. అంతేగాని నువ్వు శత్రువులను చూసి చీటికి మాటికి నువ్వు భయపడిపోవడానికి వీలు లేదు యెహోషువ. సో యుద్ధానికి వెళ్ళక ముందే దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చారు. ఈ వాగ్దానం చదువుతూ ఉన్నప్పుడు ఇది యెహోషువకు దేవుడు ఆల్రెడీ ఇచ్చిన వాగ్దానం అండి. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనంలో మనం చూసినట్లయితే, దైవజనుడైన మోషే మృతి నొందిన తరువాత దేవుడు యెహోషువకు ఇదే వాగ్దానాన్ని, ఒక్కసారండి నేను ఆపిన తర్వాత దయచేసి చదవండి డిస్టర్బెన్స్ లేకుండా.
నీవు బ్రతుకు
దేవుడు యెహోషువకు మోషే మృతి నొందిన తరువాత దేవుడు తనకిచ్చిన వాగ్దానము ఇదే వాగ్దానం రిపీట్ చేయబడింది. చూడండి 5వ వచనంలో,
నీవు బ్రతుకు దినములన్నిటను
నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేక.
ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును.
చాలండి. ఇదే సేమ్ వచనము, అదే మాట మళ్ళీ దేవుడు రిపీట్ చేస్తా ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే, యెహోషువ కొంతకాలం గడిచిపోయిందని నువ్వు మర్చిపోయావేమో, నేను మళ్ళీ నీకు రిమైండ్ చేస్తున్నా, నేను నీకు ఇచ్చిన మాట it still remains the same, అది మారకుండానే ఉంటుంది. యెహోషువ, ఇంతకుముందు నువ్వు వేరే యుద్ధాలు చేసినప్పుడు, వేరే శత్రువులను ఎదుర్కొన్నప్పుడు ఆ యుద్ధాలకు మాత్రమే నా వాగ్దానం పరిమితం అని అనుకుంటున్నావేమో, కాదు, నీ జీవితకాలం అంతటికీ నేను ఇచ్చిన ఈ మాట ఖచ్చితంగా it stands true for ever. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
శత్రువులు మారచ్చు, కాలము మారచ్చు, పరిస్థితులు మారచ్చు, కానీ నీకు నాకు దేవుడిచ్చిన మాట, నీకు నాకు దేవుడిచ్చిన వాగ్దానము ఎన్నడూ మారదు. ఇక్కడ దేవుడు యెహోషువకు చెప్తున్నాడు, నువ్వు యుద్ధానికి వెళ్ళక ముందు నా వాగ్దానాన్ని నీకు నేను ఇచ్చి పంపిస్తా ఉన్నా. ఈ వాగ్దానాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకొని వెళ్ళు. I do not want to see you scared. నువ్వు భయభ్రాంతులకు గురవడం నాకు ఇష్టము లేదు. నువ్వు ఏ యుద్ధాన్ని ఎదుర్కొన్నా నువ్వు చాలా ధైర్యంగా ఎదుర్కోవాలని విశ్వాస జీవితంలో కూడా దేవుడు కోరుకుంటున్నది అదే అండి. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను కానీ పిరికితనము గల ఆత్మను. కానీ ఎన్నిసార్లు పిరికివారిగా ఉంటాము మనం? పిరికితనంతో మనం ఎన్నిసార్లు సఫర్ అవుతూ ఉంటామో, ఏదేదో ఊహించుకొని భయపడతా ఉంటాము, విన్న మాటలను బట్టి భయపడతా ఉంటాం. చాలాసార్లు చూస్తున్న ప్రపంచంలో జరుగుతున్న సన్నివేశాలను చూసి భయపడిపోతూ ఉంటాము, కలవరపడిపోతూ ఉంటాము. దేవుడు యెహోషువకు చెప్తున్న మాట, టేక్ my promise, వారికి భయపడద్దు, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడును నీ ఎదుట నిలువడు.